నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఈ పాస్పోర్టు పేపర్తో పాటు electronic passport with radio frequently identification అంటే ఆర్ఎఫ్ఐడి చిప్ అండ్ యాంటీనాతో ఉంటుంది. ఇది భారత ప్రభుత్వం ఇవ్వబోతోంది. ఈ పాస్పోర్ట్లో personal particulars, biometric information, passport holder ఉంటాయి. ఈ పాస్పోర్ట్ చాలా చిన్నగా ఉంటుంది, గోల్డ్ కలర్లో ఉంటుంది, సింబల్ ప్రింట్ అయి ఉంటుంది. కానీ ప్రస్తుతం అన్ని పాస్పోర్ట్ ఆఫీసుల్లోనూ ఈ పాస్పోర్ట్ ఇవ్వడం లేదు. ఈ పాస్పోర్ట్ ఇవ్- ఇంకా కొన్ని రోజుల్లో అన్ని రాష్ట్రాలకి ఇవ్వబోతోంది. ఇప్పుడు ఈ పాస్పోర్టు నాగ్పూరు, భువనేశ్వరు, జమ్మూ, షిమ్లా, గోవా, రాయ్పూర్, అమృత్సర్, జైపూర్, చెన్నై, హైదరాబాద్ మాత్రమే ఈ పాస్పోర్ట్ ఇస్తోంది. ఇంకొన్ని రోజుల్లో దేశంలోని మిగతా పాస్పోర్ట్ ఆఫీసుల్లోకి ఈ పాస్పోర్టు ఇవ్వబోతున్నాయి. అంటే ఇది చాలా ఈ పాస్పోర్టు అంత సైజు ఉండదు, బుక్ లాగా చాలా చిప్పు, జేబులో పెట్టుకుని తిరగచ్చు. ఇది నెక్స్ట్ డెవలప్మెంట్.